దశరథ్ గారు, Devarakadra constituency BJP party incharge Prashant గారు, దేవరకద్ర అసెంబ్లీ ఇన్ఛార్జ్ కన్వీనర్ రమేష్ గారు, నారాయణ రెడ్డి గారు, పెద్దలు వెంకటేష్ పెద్దన్న గారు, ఇక్కడ వచ్చినటువంటి ఉన్నటువంటి మండల స్థాయి ముఖ్య నాయకులందరికీ కూడా నమస్కారం. మనకు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మధ్యలో ఒకసారి మీటింగ్ వచ్చినట్టున్నాను సార్, ఒకటి రెండు సార్లు. దాని తర్వాత ఇప్పుడే మళ్ళా మనం సమావేశం జరగడం, దానికి కారణం కూడా మీకు తెలుసు. మనకు సరే రూలింగ్లోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కొంత సమయం ఇస్తే జనాల ప్రజలకు కూడా తెలుస్తుంది దాని పనితీరు. మనకు కూడా కొంచెం సమయం పట్టింది. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత పెద్ద ఎత్తున మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత పార్టీకి కూడా మంచి బలంగా ఈరోజు మన పార్లమెంట్ తయారైతుంది. ఎందుకంటే మనకు గెలిచినటువంటి అభ్యర్థి కూడా ప్రతిరోజు కూడా ప్రజలలో ఉండుకుంటూ మరి పార్టీ కార్యకర్తలకు ధైర్యం ఇచ్చుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ధీటుగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కూడా చేయడము అందరూ కూడా మనము గమనిస్తున్నాం. పార్టీ మరి పేపర్లలో చూడవచ్చు, ప్రజలను అడిగితే కూడా చెప్తారు. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థితో పాటు మనం కూడా అంతే ఉత్సాహంతో పనిచేస్తే తప్పకుండా రాబోయే మరి ఏదైతే గ్రామ పంచాయతీ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అవి కూడా జూలై ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జూలై ఫస్ట్ వీక్ అంటే కరెక్ట్ నెల రోజులు ఉంది మనకు. సో మనము 15 రోజులు అయితే మళ్ళా అందరూ వ్యవసాయం పనులల్లో బిజీ అయిపోతాం. అంత లోపల మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనము వార్డ్ మెంబర్లు ఎవరెవరైతే మనకు నిలబడాలనుకున్నారో వాళ్ళు కానీ, గ్రామాలలో జరిగే కావాల్సినటువంటి పనులు ఏవైతే అడిగినా వాళ్ళు కూడా అందరూ కూడా మీరు అన్ని అర్జీలు అన్నీ కలుపుకొని మండలంలో రమేష్ గారికి కానీ మరి దశరథ్కి కానీ అన్నీ ఒకసారి ఇస్తే నేను ప్రశాంత్ కానీ మేమందరం కూడా మేడం దగ్గర అరుణమ్మ గారి దగ్గర కూర్చొని అవి ఏ పర్టికులర్ డిపార్ట్మెంట్స్కి ఎక్కడ పంపించాలో పంపించి తొందర అయ్యేటటువంటి శాంక్షన్స్ ఏమి ఉన్నాయి, లేకపోతే కొంచెం టైం పట్టేటటువంటి పనులు ఏమున్నాయి అవన్నీ కూడా మేము ఫాలో అప్ చేస్తాం. మీ తరఫు మీరు చేయాల్సిన పని మీరు చేసి వీళ్ళకి ఇవ్వండి, మిగతాది మేము చేస్తాం. ఒకటే మనము దృష్టిలో ఏది పెట్టుకోవాలంటే రాష్ట్రంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ చూసిండ్రు, టీఆర్ఎస్ చూసిండ్రు, మళ్ళీ కాంగ్రెస్ చూసిండ్రు. ప్రజలు డిసైడ్ అయిపోయినారు ఊర్లలో. మంచి నాయకులు కానీ లేకపోతే మంచి కార్యకర్తలు ముందరకు వస్తే బీజేపీకి అవకాశం ఇవ్వడానికి ఈరోజు అందరూ కూడా మాట్లాడుతున్నారు. దేశంలో ఉండే పరిస్థితులు కానీ రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చూస్తే భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు ఏ విధంగా ఈరోజు ఉన్నాయి, కాంగ్రెస్ పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయి కూడా మనం చూడొచ్చు. కాంగ్రెస్ 3 రాష్ట్రాలలో ఉంది, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు ఈరోజు. అభివృద్ధి పనులైతే చాలా దూరం విషయం. ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కర్ణాటకలో దివాలా తీసినాం మేము చెప్పినటువంటి హామీలు మేము దాన్ని మేము హామీలు ఇచ్చినటువంటి దానిలో మేము పనులు చేయలేమన్నటువంటి మాటలు ఈరోజు కర్ణాటకలో ఉండేటటువంటి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఇక మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో మనం మీరు చూడవచ్చు. 15 రోజుల కింద ఒకసారి మాట్లాడిండు, మనం ఏడన్నా పోయి అప్పు అడిగితే కూడా ఎవడు మనం దగ్గరకు రానిస్తలేడు, ఈ కొడుకు చెప్పుల దొంగలు వచ్చిండ్రు అని అన్నట్టు మీరు అందరు విన్నారా వాట్సాప్లో? సో ఆ పరిస్థితికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అయితేనే రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనేటటువంటి అభిప్రాయానికి జనాలు వచ్చారు. కానీ మన దగ్గర గవర్నమెంట్ మారాలంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కానీ అంత లోపల ఇది స్టార్టింగ్ పాయింట్, మనకు స్థానిక ఎన్నికలు అనేటటువంటి స్టార్టింగ్ పాయింట్. కాబట్టి ప్రజలు మనకు ఓట్లు వేయనికే తయారున్నారు. మీరు అందరూ కూడా మన పార్టీలో ఒకవేళ వార్డ్ మెంబర్ నిలబడనికే కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు నిలబడనికే మన దగ్గర లేకున్నా మన దగ్గర వార్డ్ మెంబర్లు మీరు అన్నట్టు ఇంతకుముందు ప్రశాంత్ అన్నట్టు దాదాపు 70% మనకి ఇక్కడ రెడీగా ఉన్నారు. మనం 70% రెడీ ఉంటే వేరే ఇతర పార్టీలకి వెళ్ళి మనుషులు వచ్చేటోళ్ళు ఉన్నారు. మీరు దయచేసి అందరు వాళ్ళతో కూడా మాట్లాడి పార్టీలలో జాయినింగ్స్ కావాలి. మన ఒక్కరి బలంతోనే మనము అధికారంలోకి రాలేదు. కాబట్టి పక్క పార్టీలకి వెళ్ళి మంచోళ్ళు ఉన్నోళ్ళు, లేకపోతే ఆ గ్రామంలో జర పెద్ద మనిషిలాగుండి గౌరవంతో ఉండి ప్రజలలో కొంచెము మంచి పేరున్న వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోండి. వాళ్ళకు రాజకీయంగా వాళ్ళకు నిలబడాలని లేకపోవచ్చు, కానీ పార్టీకి సపోర్ట్ చేసినా కూడా మనకు ఆ పర్టికులర్ వార్డులో మనము గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ నెల రోజులు మీరు దయచేసి ప్రతి గ్రామంలో జాయినింగ్స్ ఉండాలి. ఏవో కొన్ని జాయినింగ్స్ ఉండాలి. జాయినింగ్స్ ఉంటేనే మనం గెలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని చాలా సీరియస్గా మీరు తీసుకొని జాయినింగ్స్ పెట్టాలి. మరి దానికి మండలంలో నాయకులు కూడా టైం ఇస్తే తప్పకుండా జరుగుతుంది. ఎవరైనా జాయిన్ అయ్యేటోళ్ళు ఉన్నారు, ఫలానా ఆయనతో మాట్లాడంటే మాకు కూడా చెప్పండి, మేము కూడా మాట్లాడతాం. మాట్లాడి ఆయనను తీసుకుందాం. మనం వార్డు మెంబర్లు ఉన్నాము, ఇద్దరు ముగ్గురు గ్రామాలలో మనకు చెప్పిండ్రు. మనం వార్డు మెంబర్ల వరకు మనకు గట్టిగా ఉన్నాము. సర్పంచ్.